ఆలోచన విధానం, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. ఈరోజు మరి రాజాపేట మండల కేంద్రంలో JOOKANTI PRAVEEN KUMAR అని నేను గత 2 దశాబ్దాలుగా బీసీ ఉద్యమంలో మమేకమై మరి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో అణగారిన వర్గాలకు రాజ్యాధికారం దక్కాలని చెప్పి పూలే అంబేద్కరు ఏ ఆలోచనతోనైతే ఉన్నారో ఆ పూలే మానీయుడు అంబేద్కరు మానీయుల ఆలోచన విధానాలను పుణికిపుచ్చుకొని మరి ఈ రాజాపేట ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా ఈ ప్రాంతంలో పీడిత వర్గాలకు రాజ్యాధికారం రావాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ ప్రాంత ప్రజల యొక్క మౌలిక సమస్యల మీద రాజీ లేని పోరాటాన్ని పూలే అంబేద్కర్ ఆలోచన విధానాలతో ముందుకు పోతున్నటువంటి నన్ను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల నేతలంతా, పీడిత వర్గాల నేతలంతా, అన్ని వర్గాల నాయకులంతా, అన్ని రాజకీయ పార్టీల నాయకుల సమక్షంలో నా జన్మదిన వేడుకలు ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఏ ఆలోచనతోనైతే మనం పుట్టుక చావు అనేది మనకు తెలియకుండానే జరుగుతుంది. మనం ఏ కులంలో పుడతామో, ఏ ప్రాంతంలో పుడతామో, ఏ తల్లి కడుపులో పుడతామో మన ప్రమేయం లేకుండానే జరుగుతుంది. కానీ మన నడవడిక, మన పుట్టిన తర్వాత మనం మన ఆలోచన విధానాలు, మనం ఏ లక్ష్యం కోసం పనిచేశాం, ఏ ఆశయ సాధన కోసం పనిచేశాం, ఏ సిద్ధాంతం కోసం పనిచేశాం అనేటువంటిది చరిత్రలో నిలబడుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈ సమాజంలోని అంతరాలు పోవాలని ఒక మానవీయుల మార్గంలో ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ దిశగా పూలే అంబేద్కర్ ఆలోచన కలలుగన్నటువంటి రాజ్యం కోసం నేను శక్తియుక్తన లేకుండా, శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్పి రాబోయే కాలంలో కూడా మీ అందరి ఆదరాభిమానాలు కూడా ఇదే విధంగా ఉండాలని, మీ ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ జన్మదిన వేడుకలు ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. బలహీన వర్గాల ఐక్యత, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం.